హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాం కదండి. అది మళ్ళీ ఉన్న కాయలు బలంగా లా పెద్ద సైజు పెరగాలంటే ఒకటి ఇస్తున్నాను, సాయిల్ ఫర్టిలైజరు. అది చూడండి ఈరోజు ఏమిస్తానో వీడియోలోకి వెళ్దాం రండి. నిన్న హార్వెస్ట్ చేసాం కదండి, ఈ కాయలు కూడా మళ్ళీ పెరగాలంటే పెద్ద సైజులోకి అయినా కాయలు ఇచ్చిన తర్వాత దీనికి బలం బలానికి మళ్ళీ ఇవ్వాలండి ఏదోటి. ఇదిగోండి బోను మిల్లు వేస్తున్నాను, ఉన్న కాయలు కూడా పెద్ద సైజు రావడానికి. బోను మిల్లు పెద్ద సైజు ఎదుగుతాయండి కాయలు. ఇలా రెండు స్పూన్లు ఇచ్చండి. మళ్ళీ దీనికి ఎసం సాల్ట్ ఇస్తున్నానండి. ఎసం సాల్ట్ కూడా మంచిది మొక్కలకి. ఇది తర్వాత కదిలిస్తానండి. ఇప్పుడు అంజీర్కి ఇస్తానండి. కాయలు ఉన్నాయి కదా, అవి కూడా పెద్ద సైజు అవ్వాలి కదా. ఇదిగోండి అంజీర్ కాయలు, ఇక ఇవన్నీను పెద్ద సైజు అవ్వాలంటే మనం ఇలాంటి బోనిమిలు ఇచ్చుకోవాలండి. ఇవన్నీ కాయలు చూసారా, ఇదిగోండి. ఇవాళ ఇక్కడ చాలా పెద్ద వర్షం పడిందండి రాజమండ్రిలో. ఇప్పుడు వర్షం కొద్దిగా తగ్గితే ఇప్పుడు పైకి వచ్చి వీడియో తీస్తున్నామండి. చాలా పెద్ద వర్షం అండి, ఉరుములు మెరుపులతో. ఇలాగా కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా బోనిమిల్లు ఇవ్వాలండి. ఈ రెండు చెట్లు కాయలు ఉన్నాయి కదా, వేస్తున్నాను చూడండి. చాలా మంచిదండి బోనిమిల్లు, కాయ సైజు పెరుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తీయగా ఏ పండైనా. ఇప్పుడు ఎసం సాల్ట్ వేస్తున్నాను చూడండి. చాలా పెద్ద వర్షం అండి ఇక్కడ ఇవాళ. ఇప్పుడే కొంచెం తగ్గింది, పైకి వచ్చాము.
ఇక్కడ మామిడికాయ దిగిందండి. ఆల్ టైమ్ వర్షానికి మా మిద్దె తోట ఎలా అయిపోయిందో, మొత్తం కొమ్మలు వంగిపోయినాయి. ఇదిగోండి కాయ. ఇది పెద్ద సైజు మారాలంటే రెండు కాయలు ఉన్నాయి. ఆల్ టైమ్ మామిడి అండి. దీనికి ఇస్తున్నాను. కాయలు ఉన్న వాటికి ఇచ్చుకుంటే మనకి సైజు పెరుగుతుందండి బాగా. ఆల్ టైమ్ మామిడి అన్నమాట ఇది. ఎప్పుడు కాస్తుంది, సీజన్ ఉండదు దీనికి. బలము మళ్ళీనేమో కాయ సైజు కూడా పెరుగుతుందండి. బోనిమిల్లు చెట్టుకి బలం సైజు కాయ సైజు కూడా పెరుగుతుంది అన్నమాట. చెట్టు మొక్క చుట్టూరు ఇలా వేయాలండి. ఎసం సాల్ట్ బోనిమిల్లు కనీసం పదిహేను రోజులకు ఒకసారి అయినా ఇవ్వాలండి. ఇప్పుడు దానిమ్మకి ఇస్తానండి. దానిమ్మ కూడా కాయలతో ఉంది, పిండి కాయ. కాయ నిలబడాలంటే బోనిమిల్లు ఇవ్వాలండి. మొక్క చుట్టూరు అలా వేసుకుంటండి. ఎసం సాల్ట్ వేస్తున్నాను. ఈ తర్వాత కదిలించాలండి. ఇప్పుడు నిమ్మకి వేస్తానండి. నిమ్మకాయలు సపోటకాయలు ఉన్నాయి. కాయ సైజు పెరగాలంటే మనం ఇది సపోటాకి ఇస్తున్నానండి. ఇగోండి కాయలు ఎలాగ ఉండిపోయినాయి, చిన్న సైజు. ఎదగాలంటే మనం బోనిమిల్లు ఇవ్వాలండి. ఇగోండి చెట్టు చుట్టూరు అలా. ఇది డ్రమ్ము సన్నగా పొడుగుంది కదండి, కనబడదు, మొక్క కనిపించదండి. డ్రమ్ము వెడల్పు లేదు, మార్చాలి. ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను చూడండి నిమ్మకి. నిమ్మకాయలు కూడా సైజు పెరుగుతాయి అన్నమాట. ఎసం సాల్ట్ వేస్తున్నాను చూడండి దానిపైన.
బోన్ మిల్ అండి మన ఎగ్ పౌడర్ లాగా పనిచేస్తుందండి. కాల్షియం అందుతుంది, ప్రోటీన్. ఈ వీడియో బో అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ నేను హార్వెస్ట్ చేసి ఇవాళ బోన్ మిల్ ఇచ్చానండి. ఉన్న కాయలు కూడా పెరగడానికి ఇంకా ఐదు కాయలు ఉన్నాయండి. ఆ సైజు పెరుగుతుంది, బలంగా ఉంటాయి, మొక్క బలంగా ఉంటుంది. హార్వెస్ట్ చేశాక ఏదో ఒక బలమైన ఫుడ్ ఇవ్వాలి కదా, అందుకని ఇవాళ బోన్ మిల్లు ఎస్ఎం సాల్ట్ ఇచ్చానండి మొక్కలన్నిటికీ. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మన్ని మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.